కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం పోరుమామిళ్ల పట్టణంలోని నవోదయ తేజ కోచింగ్ సెంటర్ ఫేర్వెల్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా డాక్టర్ కళ్యాణ చక్రవర్తిని సత్కరించారు. అనంతరం కళ్యాణ్ మాట్లాడుతూ పేద ప్రజలు ఇబ్బంది పడకుండా తక్కువ ఫీజుతో కోచింగ్ సెంటర్ని నడుపుతూ మంచి విద్యను నేర్పిస్తున్నారని పేర్కొన్నారు. ఈ సంవత్సరం కూడా నవోదయలో మరిన్ని సీట్స్ సాధించాలని అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాజేశ్వరి, డాక్టర్ శ్రీనివాసరెడ్డి, కోచింగ్ సెంటర్ అధినేత తేజ, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఊర్లో, మన జిల్లాలోనే ఒక మారుమూల ప్రాంతం మన పోరుమామిళ్ళ. అలాంటి ఇటువంటి ఊర్లో ఒక నవోదయ కోచింగ్ సెంటర్ని నెలకొల్పి ఇక్కడున్న పేద విద్యార్థులందరికీ ఫీజులో కూడా చాలా రాయితీ ఇచ్చి మన తేజ గారు ఇక్కడ చక్కని విద్యను మనకు అందిస్తున్నారు. వాళ్ళు అడుగుతారు, మీరు ఎక్కడ చదివారు అంటే, మనం చదివిన స్కూల్ పేరు చెప్తే వాళ్ళు, నువ్వు ఏ స్కూల్లో చదివినావు అన్నప్పుడు మన స్కూల్ పేరు చెప్తే వాళ్ళంతా గర్వపడేటట్టు ఉండాలి. ఇంకో విషయం ఏమిటంటే, ఇక్కడున్న పిల్లలు ఈ యొక్క కోచింగ్ సెంటర్ నందు సీట్లు తెచ్చుకొని పెద్ద పెద్ద చదువులు అభ్యసించి మీలో ఇక్కడ ఉండే వాళ్ళే, ఈ పిల్లలే ఇక్కడ ఈ స్టేజ్ మీదకి భవిష్యత్తులో చీఫ్ గెస్ట్గా రావాలని నేను కోరుకుంటున్నా. అలాగే ఇంతటి చక్కటి వాతావరణంలో మీ అందరికీ చదువు నేర్పిస్తున్న తేజ గారికి, ఇక్కడున్న అధ్యాపకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.